Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు పీఆర్సీకి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పన్నెండవ పిఆర్సీ సవరణ సంఘం నియామకం పూర్తయిందండి. ఈ నేపథ్యంలోనే పన్నెండవ పిఆర్సీ ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది, అదేవిధంగా ఎంత డిఎన్ఎస్ అలవెన్స్, డిఏ డిఎన్ఎస్ రిలీఫ్ బేసిక్లో విలీనం అవుతాయి, నూతన బేసిక్ పే ఎంత ఉండొచ్చు అనే విషయాల గురించి సమగ్ర విశ్లేషణ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్ల జీతభత్యాలను ప్రతి ఐదేళ్లకి ఒకసారి సవరించడానికి ఏర్పాటు చేసేది ఈ పే రివిజన్ కమిషన్ అండి. పెరుగుతున్న ధరలు, జీవన వ్యయం మరియు ఇతర ఆర్థిక అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ సవరణలు సూచిస్తూ ఉంది. అయితే ఈ ఉద్యోగుల ఆర్థిక భద్రతకు, జీవన ప్రమాణాల మెరుగుదలకు దోహదపడుతుంది. ముఖ్యంగా పదకొండవ పిఆర్సీకి సంబంధించి పదకొండవ పిఆర్సీ వాస్తవంగా జూలై రెండు వేల పద్దెనిమిది నుండి అమలు కావాల్సి ఉంది. కానీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్స్ కల్పించి రెండు వేల ఇరవై రెండు జనవరి నుండి సవరించిన జీతాలను అయితే అందించిందండి. ఇక ఏదేమైనప్పటికీ కూడా పదకొండవ పిఆర్సీ కాల పరిమితి జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికైతే ముగిసింది. ఇక దీని కారణంగా జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి పన్నెండవ పిఆర్సీ అమలు కావాల్సి అయితే ఉంది. అయితే పన్నెండవ పిఆర్సీ అమలు ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే పిఆర్సీ కమిషన్ను నియమించింది. ఈ కమిషనర్ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల సంఘాల నుండి వినతులు స్వీకరించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా అంచనా వేసి ప్రభుత్వానికి ఒక సమగ్రమైన నివా నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. ఈ నివేదిక సమర్పణకు సాధారణంగా ఒక సంవత్సరం పాటు కూడా సమయం పడుతుందండి. అయితే పిఆర్సీ అమల్లో కీలకమైన అంశం అనేది డిఏడిఆర్ అనే చెప్పవచ్చు. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ ఎప్పుడు అమలు చేసినప్పటికీ కూడా మనకి జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్న ఉన్న డిఏడిఆర్ శాతాన్ని మొత్తం కూడా బేసిక్లో విలీనం చేస్తారు. అయితే సుమారుగా ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ప్రభుత్వ ప్రకటనలను బట్టి మారుతూ ఉంది. దయచేసి అంటే ముఖ్యంగా తాజా సమాచారం అయితే ఇప్పటి వరకు అయితే ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం అయిందండి. అయితే పన్నెండో పిఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సి ఉన్నందున జనవరి రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏ రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ డిఆర్ పెరుగుదలకి కూడా పరిగణించాలి. అయితే కేంద్ర ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి నాలుగు శాతం డిఏ ప్రకటించడం జరిగింది. జూలై రెండు వేల ఇరవై మూడుకి కూడా మరో నాలుగు శాతం ప్రకటిస్తే మొత్తం ఎనిమిది శాతం అవుతుంది. సాధారణంగా కేంద్రం ప్రకటించిన డిఏలో రాష్ట్ర ప్రభుత్వం సుమారు తొమ్మిది పాయింట్ సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం చొప్పున ఉద్యోగులకి వర్తింపజేస్తుందండి రాష్ట్రం.
అయితే కేంద్రం పెంచిన ఎనిమిది శాతానికి గాను మన రాష్ట్ర ప్రభుత్వం ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం డిఏ డిఆర్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మొత్తానికైతే పదకొండవ పిఆర్సీలో ఫిట్మెంట్ అయితే ఇరవై మూడు శాతం ఇవ్వటం జరిగింది. అయితే ఈ పన్నెండవ పిఆర్సీలో అయితే ఉద్యోగ సంఘాలు అధిక ఫిట్మెంట్ను ఆశిస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందండి. ఉదాహరణకి ఇరవై శాతం కనుక ఫిట్మెంట్ ఇస్తారు అని అనుకుంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటికి ఉన్నటువంటి డిఏ డిఆర్ మొత్తం కూడా బేసిక్లో మెర్జ్ అవుతాయి. దీని ఆధారంగా చేసుకొని ఫిట్మెంట్ ఆధారంగా కొత్త బేసిక్ పెన్షన్ పే అయితే ఎంత ఉంటుందో ఇప్పుడైతే తెలుసుకుందాం. మొత్తం పెరుగుదల శాతం is equal to విలీనమయ్యే డిఏ డిఆర్ శాతం ఫిట్మెంట్ శాతం అండి. మొత్తానికైతే నూతన basic pay is equal to పాత పెన్షన్ పే మరియు దీనికి సంబంధించి ముఖ్యంగా
మొత్తానికి ఈసారి బేసిక్ పే ఆధారంగా భారీగా అయితే ఒక పెన్షన్కి ప్రస్తుతం బేసిక్ పెన్షన్ నలభై వేలు అనుకుంటే నూతన basic pension is equal to నలభై వేలు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు మూడు ఆరు ఏడు మొత్తానికైతే బేసిక్ అయితే భారీగా అయితే పెరగనుందండి. నలభై వేలు బేసిక్ పెన్షన్ వచ్చే పెన్షనర్కి అరవై ఒక్క వేల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తం పెరుగుదల శాతం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ప్లస్ ఇరవై మూడు శాతం fitment is equal to are I యాభై ఆరు పాయింట్ ఆరు ఏడు శాతం. మొత్తానికైతే ఈసారి ఇరవై వేల వరకు కూడా అటు ఉద్యోగికి కానీ ఇటు పెన్షనర్కి కానీ బేసిక్ మీద అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా ఫిట్మెంట్ ఇరవై ఐదు శాతంతో అనుకుంటే మనకి మరింత బేసిక్ అయితే పెరగటం జరుగుతుంది. అయితే మీ ప్రస్తుత బేసిక్ పెన్షన్ మీకు తెలిస్తే కనుక ఈ సూత్రాలను బట్టి మీరైతే వివిధ ఫిట్మెంట్ శాతాల ప్రకారం మీ కొత్త బేసిక్ పెన్షన్ ఎంత ఉండొచ్చు అని అయితే అంచనా వేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా పైన పేర్కొన్న డిఏడిఆర్ శాతం, ఫిట్మెంట్ శాతం మరియు గుణాంకాలు కేవలం అంచనాలు మాత్రమే అండి. పిఆర్సీ కమిషనర్ నివేదిక రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వనరులు మరియు ఉద్యోగ సంఘాలతో చర్చల అనంతరం ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే గుణాంకాలే అంతిమమైనవి. అయితే ఈ సమాచారం కేవలం అందాజ్ కోసం అయితే చేయడం జరిగిందండి. పెన్షనర్లు మరియు ఉద్యోగులు పన్నెండవ పిఆర్సీ ద్వారా మంచి ప్రయోజనాలు పొందాలని అయితే ఆశిద్దాం. అధికారిక ప్రకటన అయితే ఈ నెలాఖరులో అయితే ఉంటుంది అని అయితే సమాచారం రావటం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.